అలాగే ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో రవిశుక్ర యోగం, భాగ్యస్థ బృహస్పతి యోగం, ఆరో రాశిలో శని మూల త్రికోణస్థ యోగం. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల అండ లభిస్తుంది. అభివృద్ధిని సాధించడానికి ఎన్నో విధాల సహాయ సహకారాలు ఏకాదశంలో ఉన్న రవి కల్పిస్తారు. ఉద్యోగపరంగా పదవీ లాభాలుంటాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. మీ నుండి సమాజానికి ఎంతో మేలు చేకూరుతుంది. ఉపకార బుద్ధితో కృషి చేసి కీర్తి ప్రతిష్టలు సంపాదించండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆశించిన లాభాలుంటాయి. వారం మధ్యలో ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. బుద్ధి బలంతో పనిచేస్తే అధిక లాభాలను గడిస్తారు. భూగృహ వాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. సువర్ణ లాభం ఉన్నది. వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక వ్యయం పెరగకుండా జాగ్రత్తగా ఖర్చు చేయండి. చంచలత్వం లేకుండా స్థిర చిత్తంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో మేలు చేకూరుతుంది. రుణ సమస్యలు తీరుతాయి. బంగారు భవిష్యత్తు లభించే వరకు కృషిని కొనసాగించండి. అదృష్టయోగం సూచితం. వివాదాలకు అవకాశం ఇవ్వకుండా సామరస్య ధోరణితో వీలైనంత వరకు శాంతంగా ఉండాలి. సౌమ్యంగా సంభాషించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
అలాగే ఈ వారం కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
4 గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
దానాలు అవసరం లేదు.